Keeps a doctor away అని అంటారనమాట కొంతమంది. ఒక యాపిల్ కనుక తినేస్తే అంతే, డాక్టర్ని బయటికి గెంటేసేయచ్చు, అవసరమే లేదన్నట్టు చెప్తారు. ఇది తప్పు. అందరు ఇట్లా కరెక్ట్ అనుకుని యాపిల్స్ కొనుక్కు తినేస్తూ ఉంటారు. ఇది ఒక బిజినెస్ కోసం చెప్పిన మాటే తప్ప ఏమీ కాదు. కొన్ని వస్తువుల్ని, కొన్ని పదార్థాలని కొంతమంది ప్రముఖులతో చెప్పిస్తుంటారు. వాళ్ళు చెప్పేసరికి ఆ పదార్థాలు నిజంగా అట్లాంటి లాభాలు వచ్చేస్తుంటాయని మనం ఆ ఊపుతో కొనేసుకు తినేస్తుంటాం. ఆ బిజినెస్ పెరగటానికి అలాంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ పదాలు చెప్పించినట్లే. ఉదాహరణకి కూల్ డ్రింక్స్ చూస్తుంటాం, అబ్బా ఇది కనుక ఇట్లా తాగేస్తే ఎంతో ఎనర్జీ వచ్చేస్తుంది, అదేదో చేసేయచ్చు అన్నట్టు భలే చూపిస్తారు కదా హీరోలు హీరోయిన్లు టీవీల్లో. అదంతా జరుగుతుందండి కూల్ డ్రింక్ తాగితే ఎక్కడైనా. కానీ అట్లా మోసపోయి తాగేవాళ్ళు ఎన్ని కోట్ల మంది అండి ఈ భూమి మీద. అది అలాగే ఈ యాపిల్.